చుట్టూ పరిసరాలు ప్రశాంతంగా, స్వచ్ఛతగా ఉంటేనే మనం ఆరోగ్యకరంగా ఉంటాం. ఇందుకు అందరూ తమ తమ పరిసరాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా చూసుకుంటూ ఉండాలి. పెద్ద మొత్తంలో చెత్తను తొలగించేందుకు మున్సిపల్ సిబ్బంది సహకరిస్తూ ఉంటారు. ఈ విషయంలో మరికొంతమంది పరిశుభ్రతపై అవగాహన ఉన్న వాళ్ళైనా సరే నిర్లక్ష్యం కారణంగా చెత్తను వాగుల్లో, వంకల్లో, కాలువల్లో వేస్తుంటారు. ఇలా చేయడం చాలా వరకు మనిషికి ముప్పునే సృష్టిస్తుందంటున్నారు నిపుణులు. అయితే ఇలా చెత్తను కుప్పలు కుప్పలుగా తెచ్చి పెద్ద పెద్ద కాలువల్లో పడేయడాన్ని చూసిన ఓ యువకుడు బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. నదిలో పేరుకుపోతున్న చెత్తను తొలగించాలనే ఉద్దేశంతో ప్రారంభమైన ఈ ఆలోచన కొనసాగిస్తూ క్లీన్ శ్రీకాకుళం అనే పేరుతో ఎక్కడైనా ఎటువంటి క్లీనింగ్ కార్యక్రమాలైనా నిర్వహిస్తామని, అనగా శ్రీకాకుళం మున్సిపాలిటీ తరపు నుంచి వారికి సహాయం అందిస్తామని మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ వెంకట్రావు గారు తెలిపారు. ఇకపై ప్రతి ఆదివారం క్లీన్ నాగావళి రివర్ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని జీవన్ చెప్పాడు.
సో ఆ బ్రిడ్జ్ మీద చెత్త వేయడం చూసి నేను ఒక పాజిటివ్గా తీసుకొని అది మనం ఎందుకు క్రియేట్ చేయకూడదు అనే ఒక మంచి థాట్తో నేను ఈ పేజ్ ఒకటి క్రియేట్ చేశాను, క్లీన్ శ్రీకాకుళం అని. ఆ పేజ్కి చాలా మంచి రీచ్ వచ్చింది ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల. అది ఎంహెచ్ఓ గారి దగ్గరికి వెళ్ళి మేము చూపించాము, ఇలా మేము మంచి ఒక ఈవెంట్ చేద్దామని. వాళ్ళు మంచిగా తీసుకొని మేము కూడా జాయిన్ అవుతాము, మీరు డేట్ చెప్పండి, అలాగే మీ హెల్ప్ మాకు మీ హెల్ప్ కావాలి అని మేము అడిగితే తప్పకుండా వస్తాము, మేము మేము ఏం చేయగలమో అది చేస్తామని చెప్పి పాజిటివ్గా తీసుకున్నారు.
స్వచ్ఛందంగా ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ గారికి, హెల్త్ ఆఫీసర్కి మరియు సిబ్బందికి, అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కు అందరికీ, శ్రీకాకుళం సేవ్ నాగావళి ప్రోగ్రాంకి విచ్చేసిన అందరికీ జీవన్ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశాడు.
ఇలా ఎంత సక్సెస్ అవ్వడానికి హరీష్ అన్న, ప్రశాంత్ అన్న వీళ్ళందరూ ఉండటం వల్ల ఈ ఈవెంట్ చాలా పెద్ద సక్సెస్ అయింది. మేము ఈవెంట్ స్టార్ట్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్లో వన్ ఫిఫ్టీ మెంబర్స్ దాకా వచ్చారు. అందరూ వాలంటీర్స్గా వచ్చి మాకు చాలా హెల్ప్ చేశారు. అలాగే మా ఫ్రెండ్స్ అందరూ, మాకు తెలిసిన సర్కిల్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి ఈ ఈవెంట్ని చాలా పెద్దగా చేశారు. ఈ వీక్తోనే ఆపేయకుండా ప్రతి వీక్ మేము ఇలా కండక్ట్ చేస్తాము. ప్రతి సండే ఆర్ సాటర్డే మేము వాలంటీర్స్కి సరిపడే టైంలో మేము ఇది కండక్ట్ చేస్తామని మీకు చెప్తున్నాను. ఈ నదిని మేము పూర్తి స్థాయిలో క్లీన్ చేయలేము, ఎందుకంటే మేము ఎంత క్లీన్ చేస్తున్నా సరే వెయ్యాలి అనుకునే వాళ్ళు వేస్తూనే ఉంటారు. దీనికి రెమెడీగా మేము ఎంహెచ్ఓ గారిని మీట్ అయ్యి ఒక డస్ట్బిన్ పెద్దది ప్రొవైడ్ చేయమని చెప్దామని అనుకుంటున్నాము. ఎంహెచ్ఓ గారు పాజిటివ్గా రెస్పాండ్ అయితే అక్కడ దాకా వచ్చి చెత్త నదిలో వేసే బదులు డస్ట్బిన్లో వేస్తే అందరికీ పాజిటివ్గానే ఉంటుంది. ప్రజల్లో అక్కడ చెత్త వేయకుండా ఉంటారని అవేర్నెస్ తీసుకొని రావడం కోసం అని చెప్పి మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము.